ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు పరిచేందుకు ఏర్పాటు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు వనపర్తి mla తుడి మేఘారెడ్డి.
వనపర్తి పట్టణంలోని అధికార యంత్రాంగం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మేఘారెడ్డి అదనపు కలెక్టర్ సంచిత గంగార్ మున్సిపల్ కమిషనర్తో కలిసి ప్రజాపాలన ఆరు గ్యారంటీల బ్రోచర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేశామని, ప్రజాపాలన కార్యక్రమంలో అందరూ దరఖాస్తు పత్రాలు ఇంటింటికి చేరుతాయని, అధికారులు కౌన్సిలర్లు దగ్గరుండి ప్రజల వద్దకే పరిపాలన చేరుస్తారని, ఈ పథకాల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అందులోని వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇంటి యజమాని పేరు, పుట్టిన తేదీ, సామాజిక వర్గం, Aadhaar, ration card, mobile number, వృత్తి, చిరునామా, కుటుంబ సభ్యులందరి వివరాలు వంటి పది అంశాలను పూరించాల్సి ఉంటుంది. అభయహస్తం గ్యారంటీ పథకాల్లో దేనికి దరఖాస్తు చేస్తున్నారో వాటికి టిక్ చేయాలని దరఖాస్తులో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ప్రజలను మోసం చేశారని, ఇప్పుడొచ్చిన రాజ్యం ఇందిరమ్మ రాజ్యమని అన్నారు. రాష్ట్ర ప్రజలను ఆదుకునేందుకు ప్రజాపాలన పేరుతో ప్రజల వద్దకే వచ్చి ప్రజల సమస్యలను, సవాళ్లను అధిగమించి వారి సమస్యలను పరిష్కరించాలనే దిశగా అడుగులు వేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో ప్రజాపాలన మొట్టమొదటి ప్రోగ్రాం వనపర్తి పట్టణంలో గౌరవ వార్డు నెంబర్ పద్నాలుగు సారీ పద్నాలుగో వార్డులో గౌరవ కౌన్సిలర్ బ్రహ్మంగారు అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులు, ఇక్కడికి వచ్చిన అధికారులు ఇప్పటిదాకా మీటింగ్ చేసి ఆ ప్రోగ్రాం సీఎం గారు ఇచ్చిన సందేశం చదివి వినిపించి ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాం. దీనిలో ఇప్పటిదాకా మీ మీరే సాక్ష్యం, ఎంతమంది లబ్ధిదారులు వచ్చారు, ఎట్లా ఉన్న వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళ మేము ఇచ్చిన మేనిఫెస్టో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి కావాలి, రేషన్ కార్డులు ఎవరికి కావాలి, మిగతా కార్యక్రమాలన్నీ ఇంతమంది పబ్లిక్ ఒక వార్డు నుంచి ఇంతమంది వచ్చారంటే గత గడిచిన పది సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అభివృద్ధి అర్థమవుతుంది, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి అర్థమవుతుంది. కాబట్టి కా ప్రజలకు వాళ్ళు ఓన్లీ సోపుటప్ చేస్తున్నారు. వనపర్తిలో నాలుగు బిల్డింగ్లు కట్టి అదే అభివృద్ధి అనుకుంటున్నారు. అది కాదు అభివృద్ధి అంటే. మమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మా సీఎం గారు మమ్మల్ని మనకు ఈ గల్లీలో పంపించి గల్లీలో ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి మీరు అక్కడే కూర్చొని అధికారులను పెట్టుకొని అప్లికేషన్లు తీసుకోమని మాకు మమ్మల్ని ఇక్కడ ఆదేశిస్తే గల్లీకి వచ్చినాం. మేము సేవకుల్లాగానే పనిచేస్తాం, నాయకుల్లాగా కాకుండా సేవకుల్లాగా పనిచేస్తాం. ఇక్కడ ఈ అధిక ఈ అప్లికేషన్ ఈ అప్లికేషన్లు అన్నీ తీసుకొని వంద రోజులలో వంద రోజులలో మేము ఏమేమి చేయగలం, ఎట్లా చేయగలం, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ పోతాం. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఇందిరమ్మ రాజ్యంలో అమలు అవుతాయని ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ ఇంత పెద్ద ఎత్తున అప్లికేషన్ పెట్టుకోవడానికి, ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అయితేనే వాళ్ళకు వాళ్ళ కోరికలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ అన్ని తీరుతాయని వాళ్ళు ఇక్కడ వచ్చిన్నారు. మీరు యాజ్ ఏ పత్రికా మిత్రులు.